హాయ్, నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. రామ్ గోపాల్ వర్మ ఆయన కోసం పోలీసులు వెతుకునే ప్లేస్ లేదు. హైదరాబాదు, పూణే, కేరళ, కోయంబత్తూర్ అన్ని చోట్ల కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ప్రకాశం జిల్లాకు సంబంధించిన పోలీసులు రామ్ గోపాల్ వర్మ కోసం వెతుకుతూ ఉన్నారు. ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ అయ్యి ఉన్నాయి. ఇప్పటికి 2 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా రామ్ గోపాల్ వర్మ ప్రముఖ సినిమా డైరెక్టరు ఇంతవరకు పోలీసు విచారణకు హాజరు కాలేదు. కోర్టులో ఏమైనా ఊరట దక్కిద్దా అని చెప్పేసి ప్రయత్నం చేశాడు, కానీ దక్కలేదు. దక్కకపోవడంతో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు, ఎవరికి కనపడకుండా. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టాడు. పైగా వాళ్ళ లాయర్ చెప్తాడు, డిజిటల్ విచారణకైతే వస్తాడు, అంటే ఆన్లైన్లో వస్తాడంట. ఆన్లైన్లో విచారణకు రావటం ఏంటి? రేపొద్దున నేరాలు చేసిన వాళ్ళంతా మేము ఆన్లైన్లో వస్తాంలే, మేము ఉన్న ప్లేస్ నుంచి వస్తాంలే అంటే ఇది ఎక్కడన్నా చెల్లుబాటు అయ్యే పనేనా? వాళ్ళకి భయం కలుగుతుందా? ఇది ఎక్కడ పద్ధతి? మళ్ళా ప్రీ షెడ్యూల్ సినిమా షూటింగ్లు ఉన్నాయి, అందుకే రాలేకపోతున్నాడు, అందుకే నేను టైం ఇచ్చింది. 10వ తారీఖు కేసు పెడితే తర్వాత నోటీసులు ఇస్తే మళ్ళా రెండోసారి నోటీసులు ఇస్తే ఏం సినిమాలు ఉన్నాయి రామ్ గోపాల్ వర్మకి? ఈ మధ్య రిలీజ్ అయినటువంటి సినిమా ఏంటి రామ్ గోపాల్ వర్మది? ఏం సినిమా షూటింగ్లు ఉంటాయి ఆయనకి? ఉన్న సినిమా షూటింగ్లు ఎక్కువ, పోలీసు విచారణ ఎక్కువ. చట్టం ముందు సమాధానం చెప్పుకోవాల్సింది పోయి నాకు సినిమా షూటింగ్లు ముందే షెడ్యూల్ అయినవి ఉన్నాయంటే కుదురుతుందా? కుదరదు కదా. అయినా ఇప్పుడు ఆయన చెప్పేది ఏంది? నన్ను పోలీస్ స్టేషన్కి వస్తే కొడతారు, అందుకే నేను డిజిటల్లో విచారణకు వస్తా. ఈ మాట వినటానికి విచిత్రంగా అనిపిస్తుంది కదా. నేను ఎవరికీ భయపడను, నా ఎదురుగా డానున్నా దావుద్ ఇబ్రహీం ఉన్నా నేను ఎవ్వరికీ భయపడను అని చెప్పుకునే రామ్ గోపాల్ వర్మ ఇక నన్ను పోలీసులు కొడతారు, శిక్షను బట్టి థర్డ్ డిగ్రీ వేస్తారు, కాళ్ళ మీద కొడతారు, చేతుల మీద కొడతారు, మోకాళ్ళ మీద కొడతారు, ఈపు బగలు కొడతారు, చింతకాయ వేస్తారు అని చెప్పేసి ఏడుపులు ఏడవటం అంటే కొంత విచిత్రంగా ఉంది కదా. నిన్నటిదాకా ఆయన టీవీలో చూసిన వాళ్ళు ఎవరేమనుకుంటే నాకేంటి, నేను తీస్తా, ఏం చేస్తారు, ఏం చేస్తారు? ఇది కదా వర్మ మాట్లాడే భాష. నువ్వు ఒక మహిళ, ఇది తప్పు కదని నగ్నంగా సినిమాలు తీయటం, మహిళని బట్టలిప్పి సినిమాలు తీస్తానంటే నిన్ను కూడా పెట్టి తీస్తా, నా ఇష్టం, నిన్ను కూడా పెట్టి తీస్తా అని సమాధానం చెప్పే వర్మ ఇక నన్ను కొడతారు, నన్ను తిడతారు, నా ఈ బారు కొడతారు అని అంటాం కొంత విచిత్రంగా అనిపించవచ్చు మీకు. కానీ వర్మ భయపడ్డాడు అనేది మాత్రం పిక్చర్ క్లియర్. భయపడను అని చెప్పుకునే వర్మ కేవలం మీడియా కోసం, కేవలం అటెన్షన్ కోసం, పబ్లిక్ అటెన్షన్ కోసం చెప్పుకున్నాడు తప్ప వర్మకి భయం ఎక్కువ. ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీసులను చూసి వర్మ భయపడుతున్నాడు, ఇంకా చెప్పాలంటే పోసుకుంటున్నాడు అని చెప్పాలి.
ఏదో హైదరాబాద్లో ఒక హీరో ఫామ్ హౌస్లో ఉన్నాడని, తర్వాత వేరే రాష్ట్రానికి వెళ్ళాడని, చక్కర్లు కొడుతున్నాడని ఏదో సమాచారం అందుతుంది. పోలీసులు ఇవాళ కాకపోతే రేపైనా పట్టుకుంటారు. అతను అనుకునేది ఏంటంటే కోర్టులో ఏమైనా ఊరట దక్కుతుందేమో, నన్ను కొడతారు అని చెప్పేసి అంటే కోర్టు ఏమైనా నాకు అనుకూలంగా తీర్పిస్తుందేమో, డిజిటల్గా హాజరుగామని చెప్పేసి పర్మిషన్ ఇస్తేమో, ఇలా రకరకాలుగా ప్రయత్నం చేసుకుంటున్నాడు. కానీ ఇంతవరకైతే అతనికి ఎలాంటి ఊరట దక్కలేదు. నిజానికి వర్మ మంచి డైరెక్టరే. శివ లాంటి ట్రెండ్ సెట్టర్ సినిమాలు తీశాడు. టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళాడు. సర్కార్ అనేటువంటి సినిమా తీశాడు. అమితాబ్ బచ్చన్తో కలిసి పనిచేశాడు, బాలీవుడ్ సూపర్ స్టార్. తెలుగు ధనానికి ప్రతిభను తీసుకొచ్చాడు. మనం అనుకుంటున్నాం కదా ఇవాళ పాన్ ఇండియా సినిమాలు, మన హీరోలు వరల్డ్ లెవెల్కి వెళ్ళారు, పాన్ ఇండియాగా వెళ్ళారు అని చెప్పేసి అనుకుంటున్నాం కదా. ప్రభాస్ని, రామ్ చరణ్ని, అల్లు అర్జున్ని, మహేష్ బాబుని, జూనియర్ ఎన్టీఆర్ని చూసి మురిసిపోతున్నాం కదా. హీరోలుగా వీళ్ళెలానో ఒకప్పుడు వర్మ కూడా అంతే మంచి ట్రెండ్ సెట్టర్. కానీ మనిషి మంచోడే అండి, పిచ్చి కుక్క గరిసింది అప్పటి నుంచి పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు అని చెప్పేసి పల్లెటూరులో చెప్తారు కదా. మరి ఎప్పుడో ఏదో పురుగు కొట్టిందో, పిచ్చి కుక్కే గరిసిందో, ఇంకేదో జరిగిందో, మధ్యలో రామ్ గోపాల్ వర్మ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం స్టార్ట్ చేశాడు. సరే, మొదటి నుంచి ఉన్న నైజం దాచుకొని కొన నటించి, నటన కదా, సినిమాల్లో పనిచేసేవాడు కదా, నటించి తర్వాత అసలు రూపం చూపించాడో ఏమో తెలియదు. కానీ ఫస్ట్ దయ్యాల సినిమాలు, భూతాల సినిమాలు, బూతుల సినిమాలు, నగ్నంగా సినిమాలు ఇలా తీయటం మొదలుపెట్టి చివరికి రాజకీయ వివాదాల్లోకి, వివాదాస్పద సినిమాల్లోకి అడుగుపెట్టి తర్వాత వైసీపీతో టైప్ అయి, జగన్మోహన్ రెడ్డి గారితో టైప్ అయి అక్కడి నుంచి వచ్చే డబ్బులతోటి ఇష్టారాజ్యంగా సినిమాలు తీయటం, అబద్ధాలతో సినిమాలు తీసి తను నమ్మిందే చరిత్ర, తను తీసిందే సత్యం అన్నట్టు సినిమాలు తీసి ఒకటే వర్షను. ఇప్పుడు ఎన్టీఆర్ గురించి సినిమా తీయాలి. ఆల్రెడీ ఎన్టీఆర్ గురించి తెలుగు వాళ్ళందరికీ చాలా గొప్పగా తెలుసు. అతను సినిమా నటుడు, అగ్ర హీరో, రాజకీయాల్లో ముఖ్యమంత్రి అయ్యారు, పార్టీ పెట్టిన 6 నెలల్లోనే అధికారంలోకి వచ్చారు, ప్రపంచంలో తెలుగు వారికి ఒక పేరును తీసుకొచ్చి పెట్టారు. అలాంటి వ్యక్తి జీవితంలో ఒక వివాదాస్పద విషయాన్ని తీసుకొచ్చేసి కావాలని ఎన్టీఆర్ని కించపరిచేలా, ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల్ని కించపరిచేలా, ఎన్టీఆర్ కొడుకుని కించపరిచేలా, చంద్రబాబుని కించపరిచేలా ఒక రాజకీయ కుట్ర కోణాన్ని మనసులో పెట్టుకొని వైసీపీ డబ్బులతో లక్ష్మీస్ ఎన్టీఆర్ అని సినిమా తీశాడు. కేవలం లక్ష్మీ పార్వతి వర్షంలో తీశాడు. సినిమాకు ఉండాల్సిన గుణం ఏంటి? అందరి వర్షంలో చెప్పగలగాలి, లేదు అంటే ప్రజల గురించి తీయగలగాలి, ప్రజల సమస్యల మీద తీయగలగాలి. తెలుగు సినిమాలకి ఎంత విలువ ఉంది, ఎలాంటి సినిమాలు వచ్చాయి. అలాంటి వర్మ మంచి డైరెక్టరు, మంచి సినిమా తీయాలి. కానీ వర్మ శిష్యులందరూ కూడా ఒకప్పుడు మంచి మంచి పేరు తెచ్చుకున్నారు అనుకున్నోళ్ళే, కానీ తర్వాత అందరూ వివాదాలు ఎదుర్కొన్నోళ్ళే.
పూరి జగన్నాథ్ మీద ఒక వివాదం, అతని భార్యను వదిలిపెట్టి అతని గొడవ, అతని కుటుంబం, అతని వ్యవహారం, అతను కాంట్రవర్సీ, వివాదకి ఇవాళ ఈ లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాలో నేను నటించిన ఒక నటుడి మీద, అతను కూడా వర్మ శిష్యుడంట, అతని మీద కూడా కాంట్రవర్సీ, అతని మీద కేసు నమోదైంది కూకట్పల్లిలో. భార్యను వదిలిపెట్టి ఇంకొకరితో రిలేషన్ పెట్టుకున్నాడంట. ఆ రిలేషన్ చూసి ఆ మహిళ భర్త హార్ట్అటాక్ చనిపోయాడంట, ఆ మహిళని ఇంతకి మోసం చేశాడంట. ఇలా అనేకం అనేకం. వర్మ మాటలే కాదు, వర్మ చరిత్ర కూడా బూతులే. కూతురంటే గౌరవం ఉండదు, బంధాలంటే గౌరవం ఉండదు, సమాజం అంటే విలువ ఉండదు, చట్టాలంటే భయం ఉండదు. అలాంటి వర్మ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పోలీసులను చూసి పోసుకుంటున్నాడని చెప్పాలి. మొట్టమొదటిగా కూటమి మన వాట్సాప్ చెప్పాలి, కూటమి ప్రభుత్వానికి భయం తీసుకొచ్చింది వర్మలో. తర్వాత శిక్షలు ఏం వేస్తారు అవన్నీ తర్వాత విషయం, ముందైతే భయం తీసుకొచ్చారు వర్మలో. ఇప్పుడు పోసానైతే నాకు రాజకీయాలు వద్దు స్వామి, నాకు నా కుటుంబం చేయాలని దండం పెట్టి వెళ్ళిపోయాడు. భయం వచ్చింది పోసాన్లో, భయం వచ్చింది, క్లియర్గా అందరికీ కనపడింది. తెలుగు వాళ్ళందరూ చూస్తుండగానే ఒక వీడియో రిలీజ్ చేస్తూ నాకు రాజకీయాలు వద్దు, నీకు రాజకీయాలు మాట్లాడను అని చెప్పేసి పోసానికి ఇష్టం మళ్ళీ దండం పెట్టి వెళ్ళిపోయాడు. సిరెడ్డి లోకేష్ గారు క్షమాపణండి, పవన్ కళ్యాణ్ గారు క్షమాపణండి, చంద్రబాబు గారు క్షమాపణండి అంటే పేరు పేరున క్షమాపణ చెప్పేసి దండం పెట్టి ఆమె కూడా తప్పేసుకుంది. సిరెడ్డిలో కూడా భయం వచ్చింది. ఇప్పుడు వర్మలో కూడా భయం వచ్చింది. స్వరూపానంద అయితే, శారదాపీఠం స్వరూపానంద అయితే నేను ఆంధ్రప్రదేశ్ రానండి, ఇంకా నేను ఋషికేశ్లో గడిపేస్తున్నా జీవితం అని చెప్పేసి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు భయంగా పెట్ట బతుకుతున్నారు. తప్పులు చేయటం ఏంటి, బూతులు తిట్టడం ఏంటి, భయపడటం ఏంటి? నిజంగా ఏ తప్పు చేయనప్పుడు చట్టాన్ని ఎదుర్కోవడానికి ఉన్న ఇబ్బంది ఏంటి? తప్పు చేశారు కాబట్టి, క్లియర్గా తప్పు చేశారు కాబట్టి, తప్పు వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి, ఆ తప్పు వల్ల వాళ్ళ జీవితం వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది కాబట్టి, వర్మ అరెస్ట్ అయితే ఇక బయటికి రాడు అన్న విషయం వర్మకు అర్థమవుతుంది కాబట్టి, పోసాని జైల్లోకి పోతే 18 కేసులు ఉన్నాయి, బయటికి రావటం నా వల్ల కాదు అనేది పోసానికి అర్థమవుతుంది కాబట్టి, జైల్లో చిప్పకూడి వెయిట్ చేస్తుంది అన్న విషయం వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు ఇలా వేషాలు వేస్తున్నారు. వాళ్ళు నిజంగా రియలైజేషన్ వస్తే మంచిదే, కానీ ఎంతవరకు వచ్చింది అనేటువంటిది చూడాలి. వర్మ సభ్య సమాజానికి క్షమాపణ చెప్పాలి, మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి, మహిళ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి. కాళ్ళు నాకటం కాదు, వర్మ కాళ్ళు నాకుతాడు కదా సహజంగా, అమ్మాయి కాళ్ళ మీద పట్టుకొని కింద నాకుతూ వీడియో తీశాడు కదా, నాకటం కాదు, కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకోవాలి. అప్పుడేమన్నా మహిళా లోకం వర్మను వదిలేస్తాం. ఇవాళ నాకు ఫోన్ చేస్తున్నారు కొంతమంది మహిళలు, సార్ పోలీసులు పట్టుకుంటారా, పట్టుకోవద్దు చెప్పండి, మేము పోయి పట్టుకొని వస్తాం, ఎక్కడున్నాడు వాడు నాకు లాక్కొని వస్తాం, మాకు పర్మిషన్ ఇమ్మనండి. తర్వాత వర్మను పట్టుకొచ్చాం, మీరు చట్టాన్ని చేతిలో తీసుకున్నారని కేసులు పెట్టకుండా మాకు పర్మిషన్ ఇమ్మనండి, మేము పట్టుకొస్తాం, లాక్కొస్తాం నా కొడుకుని అని చెప్పేసి కొంతమంది మహిళలు చెప్తున్నారు. అట్లా అనకూడదమ్మా అని చెప్పేసి నేను, పోలీసులు పట్టుకుంటారు ఖచ్చితంగా, ఒకరోజు కాకపోతే ఒక రోజు పట్టుకుంటారు ఖచ్చితంగా, దొరకకుండా చట్టాన్ని దొరకకుండా ఎక్కడికి పోడు.
వాళ్ళ భయం అంటే విజయసాయి ఖాన్ పారిపోతున్నాడేమోనని. సరే, ఏది ఏమైనా ఒక్కొక్కరిలో భయం స్టార్ట్ అయింది. భయం లేదు, భయపడేది లేదు, నా జీవితం ధైర్యంతో కూడిందని చెప్పుకునేటువంటి వర్మ కూడా భయపడుతున్నాడు. ఎందుకు అంటే తప్పు చేశాడు కాబట్టి, తప్పు చేశాడు కాబట్టి. కానీ భయపడ్డా బాధపడ్డా శిక్ష అనుభవించాల్సిందే. వర్మ గారు గెట్ రెడీ, మీకోసం jail is waiting for you.